కొంతమందికి Low BP ఉండొచ్చు, Diabetic అయి ఉండొచ్చు, కొంతమందికి యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి కదా, వీళ్ళకి ఎలాంటి థింకింగ్ ఉంటుంది?
హ్మ్. హ్మ్. కరెక్ట్. వెరీ గుడ్ క్వెషన్ అది.
యాహ్!
సో, ఎవ్వరైనా సరే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు ఆ ప్లానింగ్ అనడానికి కూడా కొంతమంది నెగెట్ చేస్తారు.
ఆ! హ్మ్.
Whatever.
Okay.
It's time మీరు ఇప్పుడు బేబీ కావాలి అనుకున్నప్పుడు go and consult a gynaecologist.
Decide అయినప్పుడు. yeah! Okay.
కొన్ని బేసిక్ టెస్ట్ చేయించుకోండి.
హ్మ్.
ఆ! మనం కామన్‌గా ఏం చేస్తాం, థైరాయిడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా? షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి?
హ్మ్.
హిమోగ్లోబిన్ ఎట్లా ఉంది?
హ్మ్.
మనం హెల్తీగా ఉండాలి to give birth to a child కదా!
okay.
సో, ఆ బేసిక్ టెస్ట్ చేసుకోండి.
హ్మ్.
అదర్‌వైజ్ ఏమవుతుందంటే ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత యాస్ ఎ రొటీన్ టెస్ట్‌లు చేస్తూ ఉంటాం కదా!
హ్మ్.
దాంట్లో టూ హై ఆహ్, బ్లడ్ షుగర్స్ ఉండడం అట్లాంటివి ఉంటాయి.
ఓకే.
అలా ఉన్నప్పుడు బేబీకి అది మంచిది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేబీ హెల్త్‌కి.
హ్మ్.
అప్పుడు పానిక్ అయిపోతారు. అమ్మో! ఇలా ఉంది అని తెలుసుకోరు.
ఓకే.
ఆహ్, సో, కొన్ని బేసిక్ టెస్ట్ చేసుకోవడం అనేది మంచిది.
బట్
డాక్టర్ టెస్ట్‌లు సజెస్ట్ చేస్తే కమర్షియల్ అనుకుంటారు.
హ్మ్.
చెయ్యకపోతే ఏం ప్రాబ్లమ్ ఉందో తెలీదు.